అంటే ఎలివేషన్కి కూడా ఒక లెక్క ఉంటుంది అన్నమాట. ఎలా ఎలివేషన్ వేసుకోవాలి, మనం మన వాళ్ళని మనల్ని ఎలా ఒక స్థాయికి తీసుకెళ్ళాలి, లేదంటే స్థాయికి తీసుకెళ్తున్నట్టు మనం బిల్డప్ ఇవ్వాలి. ఇది చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. ఇప్పుడు అనంతపురంలో సభ జరిగింది. దానికి ముందే అనంతపురం సభకి నారా లోకేష్ గారు రావడం లేదని ముందే సమాచారం ఇచ్చారు. ఎలా ఇచ్చారు? ఆయన నేపాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని సురక్షితంగా తీసుకురావడానికి ఆయన ప్రత్యేకంగా RTGS real time governance సర్వీస్ని ఉపయోగిస్తూ సమీక్షలు నిర్వహిస్తున్నారు, భరోసా ఇస్తున్నారు అని చెప్పడానికి. సో ఆ ఇన్సిడెంట్, ఆ యొక్క పరిణామం చూడగానే వెంటనే అనిపించింది ఈరోజు సభలో దీని గురించి ప్రస్తావన ఉంటుంది అని. ఖచ్చితంగా ఉంది. అది అలా వేసుకోవాలి. మాననీయ ఉప ముఖ్యమంత్రి గారు మాత్రం ఒక 3 నిమిషాల ప్రసంగానికే పరిమితం కావడానికి వెనక నా అర్థం ఏంటంటే, ఆయన ఇచ్చిన హామీలు అంటూ కూటమి తరపున ఏమీ లేవు. ఆయన ఇచ్చిన హామీలు అంటూ ఏమీ లేవు. వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలని ఇదిగో మేము నెరవేరుస్తున్నాం అని చెప్పడానికే పరిమితం కావాలి ఈ సభ వరకు. అలాంటి నేపథ్యంలో ఏం జరిగింది మనకి? ఈ సభ ఆయన ప్రసంగం 3 నిమిషాల్లో ముగించారు. చాలామంది నిరుత్సాహపడ్డారన్నారు. వాస్తవానికి నిరుత్సాహపడాల, సంతోషపడి ఉంటారు. ఎందుకంటే ఆయన ఇంకా ఏం చెప్తారు, ఏ హామీల గురించి ప్రస్తావించాలి, ఏ హామీల గురించి ప్రస్తావించి తనకంటూ తన శాఖలో తాను ఇది చేశాను అని చెప్పుకోవడానికి ఏముంటుంది? అందుకనే ఇది ఉమ్మడి సభ అయింది. ఇది ఉమ్మడి సభ కావటం కాదు, ఫలానా వారి భజనకి సాక్షిభూతంగా మిగిలిన వాళ్ళు బీజేపీ చీఫ్ పివిఎన్ మాధవ్ కానీ మరొకళ్ళు కానీ మరొకళ్ళు కానీ పెట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఏమవుతారంటే శ్రోతలు, ఆయనేమో వక్త, వీళ్ళు శ్రోతలు. లేదు మిగిలిన వక్తలు కూడా ఏం చేస్తారు, మన బాబు గారిని పొగుడుతారు. లేకపోతే కత్తులు పట్టుకునేటువంటి సీమలో కంప్యూటర్లు పట్టించినటువంటి ఘనత అని కీర్తించినటువంటి ఆ మంత్రి కానీ ఆ సభాధ్యక్షుడికి కానీ హ్యాట్సాఫ్ అని చేస్తారు. రాయలసీమ రాళ్లసీమ కాదు, రతనాల సీమ. బాగుంది, బ్రహ్మాండం. ఇలాంటి ఎలివేషన్స్కి ఇలాంటి వాటి గురించి మాట్లాడుకోవడంలో ఎక్కడ తగ్గం మనం. మాటలే కదా, ఏముంది, జస్ట్ లైక్ that చేసుకోవచ్చు కదా. అదే సీమలో మనం ఏ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చాము, ఆ విషయంలో జరిగినటువంటి ఏమంటారు పురోగతి కానీ దాని గురించి ప్రస్తావించము. ఇంకా అసెంబ్లీకి రావడం లేదు, రప్ప రప్ప అంటున్నారు. వాళ్ళు అసెంబ్లీకి రావాలి అంటే మీరేం చేయాలో చెప్పారు, మీరు అది చెయ్యరు అన్నారు. ఓకే, ఇంక వదిలేయాలి. రప్ప రప్ప అంటున్నారు అంటే వాళ్ళు ఎవరు అనలేదు రప్ప రప్ప అని, ఫ్లెక్సీలే అన్నాయి. ఫ్లెక్సీలు రప్ప రప్ప అన్నాయా? అది కూడా సత్తెనపల్లిలో ప్రారంభమైంది. అది కూడా ఎవరు టీడీపీ కార్యకర్తే పట్టుకున్నాడని చూపించారు, సోదాహరణంగా నిరూపించారు కదా. అయినా కూడా అలా చేస్తారనమాట. ఇక ఎలివేషన్ నెంబర్ 2 ఏంటంటే Yuvagalam super hit, Yuvagalam super hit ఇప్పుడు కాదు. యువగళము ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చేపట్టిన కార్యక్రమం కాదు. యువగళంలో భాగంగా 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి, లేదంటే నిరుద్యోగ భృతి అని చెప్పి అది ఇవ్వకుండానే 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు అని నేలకు మడతేసేసారు. ఉద్యోగాలు వేరు, ఉపాధి అవకాశాలు వేరు. ఫైన్, ఉపాధి అవకాశాలైనా సరే నిజంగా 20 లక్షల మందికి చూపించగలేమా? దాని గురించి మాట్లాడకుండా మెగా డిఎస్సి అని రంకెలేస్తారు. మెగా డిఎస్సి అంటే 16,000 పోస్టులు. మీరు డిఎస్సి వేయలేరు, పూర్తి చేయలేరు అని ఎవరు సవాల్ చేయలే. నిజానికి మీరే 100 రోజులు అన్నారు, ఏడాది అన్నారు, స్కూల్ తెరిచేలోపు అన్నారు, ఇంకా ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఒకే క్యాలెండర్ ఇయర్లో అంటే జనవరిలో ఇచ్చి డిసెంబర్లో పూర్తి చేయటం ఒకే క్యాలెండర్ ఇయర్. ఓకే, అలానే అనుకోండి, తప్పేమీ లేదు, తప్పేం లేదు. కానీ డిఎస్సీల మీద మాకే పేటెంట్ రైట్ ఉంది అంటే అది మీ హయాంలో జరగల. ఎన్టీఆర్ గారు ప్రారంభించారు దాన్ని, డిఎస్సీలని. అంటే ఆయన మొదటి డిఎస్సి వేశాడని కాదు, ఆయన హయాంలో ప్రారంభమైన డిఎస్సీలు అనేవి బాగా. ఇంకా చెప్పాలంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు కదా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇంకే సీఎం హయాంలో రాల. బట్ ఆయన చెప్పుకోలేడు, ఆయన విభజనకి కారణభూతమైనటువంటి సీఎంగా నిలిచిపోయాడు. చివరి బాల్ దాకా ఆగిపోయి 6 కొడతా 4 కొడతా అనుకుంటూ మిగిలిపోయి అసలు విభజన జరగటానికి కారణభూతమైనటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయాడు. ఇప్పుడేమో ఆ పార్టీలో చేరాడు, ఈ పార్టీలో చేరాడు, చివరికి బీజేపీలో ఉన్నాడు. ఇప్పుడు ఏం చేస్తారో తెలీదు. ఏ రాష్ట్రానికి గవర్నర్ పంపిస్తే అదే తమ భాగ్యం అనుకుంటాడో తెలియదు. ఒక ఉమ్మడి రాష్ట్రానికి, ఒక పెద్ద రాష్ట్రానికి 4 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి బతికి ఉండి, వయసు ఉండి, కాస్త కుస్తో ఉద్యోగాలు ఉపాధి కల్పించినటువంటి ముఖ్యమంత్రి పదవిలోంచి దిగిపోయిన తర్వాత ఎలా మారిపోయాడంటే జాలేస్తుంది ఆయన చూస్తే. పైగా ఇద్దరు సోదరులు ఉన్నారు, ఇద్దరు సోదరులు యాక్టివ్గానే ఉన్నారు, నల్లారి బ్రదర్స్, సంతోష్, ఇంకొక ఆయన పేరు మరి ఏదో పేరు కిషోర్, నల్లారి కిషోరు, నల్లారి సంతోష్. వీళ్ళు యాక్టివ్గా ఉన్నారు, ఆ పార్టీలో ఉన్నారు, ఈ పార్టీలో ఉన్నారు. అయినా కూడా రాజకీయంగా మరి అంత సైలెంట్గా ఉండాల్సిన అవసరం కావచ్చు, ఆయన ఏమంటారు కెపాసిటీ కావచ్చు, ఏదైనా కావచ్చు, అలా ఉండిపోవాల్సి వచ్చింది అన్నీ చేసి కూడా. ఇక దాని మీద ఏదన్నా ఉంది అంటే డిఎస్సీల మీద ఆయన మాట్లాడాలి. అట్లాంటిది మనము 16 నెలల్లో, సరే ఆయన అన్నది క్యాలెండర్ ఇయర్లో పూర్తి చేయగలిగామన్నారు కదా, 16,000 పోస్టులకి 16 నెలలు పట్టింది మీరు ఫిల్ చేయాలి అంటే రాబోయే రోజుల్లో ఇంకెన్ని ఇవ్వగలరు మీరు? ఏటా ఒకటి అన్నారు. నాకు తెలిసి ఈ సంవత్సరంలో మీరు ఇక ఇవ్వరు, ఎందుకంటే ఈ ఫిల్లింగ్ ప్రక్రియ సెప్టెంబర్కి వచ్చేసింది కాబట్టి. సో ఇంకెన్ని ఇవ్వగలరు? నాకు తెలిసి 1, 1.5.
1, 1.5 అంట ఏంటంటారా? ఒకటి ఇస్తారు, రెండోది నోటిఫికేషన్ ఇచ్చేసరికి 2029 లేకపోతే మధ్యలో ఇంకేమన్నా ఎన్నికలు వచ్చేస్తాయి. ఇది నా అంచనా. ఇలాంటి తరుణంలో ఎలివేషన్ అంటే చెప్పాం కదా, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వలా, పెట్టుబడులు రాలా, వచ్చినాయి చాలా తక్కువ. వాటి గురించి చెప్పకుండా విజయోత్సవ సభ అంటే సూపర్ 6 గురించే మాట్లాడి, సూపర్ 6లో కూడా తాము ఇవ్వనటువంటి వాటి గురించి మాట్లాడి, ఇచ్చిన వాటి గురించి ఇవ్వని వాటి గురించి ఇచ్చినట్టు మాట్లాడారు. సరే, అది మేము ఇచ్చేసాము, ఇంకా ఏదన్నా అంటే నేలకు మడతేస్తాము అంటే అది ఓకే, సైలెంట్గా ఉండిపోతాం. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉదయమే ప్రెస్ మీట్ పెట్టారు. వీళ్ళు ఏమేం చెప్తారు, దాని మీద మాట్లాడు, దీని మీద మాట్లాడు అని. ఆయన కూడా చాలా కామెడీగా మాట్లాడాడు. మనము వీలైతే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, రెండో వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఏం అడిగారు ఉదయాన్నే అనేది కట్ చేసి పోస్ట్ చేద్దాం. చాలా హాయిగా ఉంటుంది అనమాట. ఇంత పెద్ద వివరణలేం అవసరం లే, ఆయన ఇదన్నాడు, ఈయన ఇదన్నాడు అని సింపుల్గా ఉంటుంది. దీనికి పెద్ద మళ్ళీ తెలుగు నుంచి తెలుగుకి ఇంకొకటి వచ్చి ట్రాన్స్లేట్ చేయటము, Telugu to Telugu translation, read between the lines అంటారు. అంటే అసలు మాట్లాడిన దానికి అర్థం ఏంటి అనేది చెప్పాల్సిన అవసరమే ఉండదు. ఆయన ఇదన్నాడు ఇదన్నాడు తేలిపోద్ది కదా. అంటే ఈ సభని చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా పవన్ కళ్యాణ్ ముందు తన సమర్థతను నిరూపించుకునేందుకు చూసారా మనం ఎలా మాట్లాడతారో అన్నట్టు చెప్పారనమాట. అది సంగతి.